రాఘవ సతీష్ శర్మ గారు ఏది చెప్పినా అది ఖచ్చితంగా జరుగుతుందనేసి మా మీడియా మాధ్యమాల్లో చాలా మంచి పేరు.
నారసింహుడు చెప్పింది జరుగుతుంది, నా నాన్న చెప్పింది జరుగుతుంది, నేను చెప్పింది కాదు.
సార్ అయితే రీసెంట్గా BRS పార్టీ నుంచి కవిత గారిని సస్పెండ్ చేయడం జరిగింది. కవిత గారి భవిష్యత్తు ఎలా ఉండబోతుంది?
ఏం లేదు నాన్న, ఇది వాళ్ళ మధ్య వచ్చిన ఈగో అనే ఒకే ఒక పదం, వేరే ఏమీ లేదు.
సార్. కానీ రాజకీయ కుట్రగా భావిస్తున్నారు.
రాజకీయ కుట్ర లేదు, నా బొంద లేదు, ఏమీ లేదు.
సార్.
అక్కడ ఎవరు కూడా ఊహించని విధంగా అంతర్లీనంగా అంతరంగికంగా ఉండేవి బయటికి రావడంతో మరి ఇప్పుడు ఇంకా వేరే ఆప్షన్ ఉండదు.
సార్.
సో ఇప్పుడు ఉన్న విధానంలో నేను ఏనాడో చెప్పా, కవిత ఉండదు, కవితమ్మ ఉండదు, అందులో వేరే పార్టీ వస్తుంది, పార్టీ తరపున నిలబడుతుంది. నాకు నా గురుగారు మీరు ఆ రోజు అన్నారు, ఒక ఒకసారి అన్నారు, ఓ ప ఓ పదకొండు మంది ఎమ్మెల్యేలు తను నిలబెట్టకూడదా, నిలబెట్టి గెలిపించుకోకూడదా అన్నారు. కరెక్ట్గా పదకొండో పన్నెండో పదకొండు మంది అనుకుంటాను ఇప్పటిదాకా అనౌన్స్ అవ అవ్వబోయేవి, ఇంత కరెక్ట్గా మీరు ఎట్లా చెప్తారు అని అడిగారు. నా నాన్న చెప్పాడు, నేను చెప్పా, నా దగ్గర ఏం తెలుసు ఇంకా.
సార్.
కాబట్టి ఇప్పుడు తను భవిష్యత్తులో అత్యంత ఉన్నత స్థానం అనేది తనకుంది తనకుంది. కాకపోతే దరిమిలా కష్టకాలం అనేది ఫేస్ చేస్తుంది. మొట్టమొదటగా నేనే చెప్పా, కవితమ్మకి దుర్భర జీవితం ఉంది, ఆరు నుంచి ఏడు నెలలు అని. వెళ్ళి ఆరు నెలలు ఢిల్లీలో చాలా ఇబ్బందికర స్థితిలో ఉంది ఖచ్చితంగా, అందులో అనుమానం లేదు.
ఎస్.
అలాగే ఇప్పుడు కూడా బ ఈ ఎలక్షన్స్లో తను తెలంగాణ జాగృతి సాధనా సమితి అని పార్టీ పెట్టి దాని ద్వారా ఓ పది పదిహేను మందిని ఎమ్మెల్యేలుగా నిలబెట్టి వాళ్ళని గెలిపించుకొని ప్రభుత్వ ఏర్పాటులో ఒక కీలకమైన శక్తిగా మారి తను ఏమిటో నిరూపించుకునే ప్రయత్నంలో అడుగు మొదటి అడుగు వేసింది, అంతే.
మీరు ఈగో అంటున్నారు కానీ రాజకీయవేత్తలు అలా అంటలేరు. దీని వెనక రేవంత్ గారి హస్తం ఉంది, లేకపోతే BJP వారి హస్తం ఉంది అనేసి రకరకాల ఆరోపణలు.
ఇప్పుడు అవకాశం దొరికినప్పుడు రాయి వెయ్యాలిగా, అంతే.
ఎస్.
రాయి వెయ్యాలి కదా, అంతే. ఇప్పుడు మొన్న ఎవరో ఒకే ఫ్లైట్లో వాళ్ళు ప్రయాణించారు. అయ్యా ఏమిటి ఇప్పుడు ఒకే ఫ్లైట్లో ప్రయాణిస్తే అందరూ కూర్చుంటారు, అందరి ముందు నువ్వు ఇలా చెయ్యి నువ్వు అలా చెయ్యి అని మాట్లాడుకునే అవకాశం ఉంటుందా?
<laughs> ఎస్.
ఉండదు కదా.
ఎస్.
కానీ అది నేను చూశానా? చూడలా. నాకు తెలుసా? తెలియదు. కాబట్టి నేను మాట్లాడకూడదు. నేను ఒక్కటైతే చెప్తున్నా, ఇది కుటుంబ కలహాలు కుటుంబ పరంగా ఉంటే సరిపోతుంది.
రాజకీయపరమైన మలుపులు తిప్పుకుందాము అనుకుంటే అది స్వార్థపూరిత రాజకీయం అవుతుంది.
ఓకే.
స్వార్థం కోసం, స్వార్థ లాభ ప్రయోజనాల కోసం ఇంకో పార్టీలో కలవడం అనేది జరిగితే జరగచ్చుగాక, కానీ తనకి తెలంగాణలో తన పార్టీకి అంకురార్పణ చేసి తన అను తనని నమ్ముకున్న వాళ్ళందరినీ ఎమ్మెల్యేలు చేసి తను ఒక కీలకమైన శక్తిగా మారాలి అన్నది తన ఖచ్చితమైనటువంటి ఆశ. ఇది జరిగి తీరుతుంది.
ఎన్ని సంవత్సరాలు పడుతుంది సార్?
పట్టచ్చు, నాలుగు పట్టచ్చు, ఐదు పట్టచ్చు, వచ్చే ఎలక్షన్స్లో ఒకటో రెండో సీట్లు రావచ్చు. నెమ్మదిగా రానున్న రోజుల్లో భవిష్యత్తు ఉంది.
సార్.
ఆ భవిష్యత్తులో తను కొంచెం ఇబ్బంది సమయం చూస్తుందేమో తప్ప తప్పకుండా ఒక ప్రాబల్యాన్ని సంపాదిస్తుంది. ఇవాళ హరీష్ రావు నంది అని అనేసుకున్నారు, కొట్టుకు దత్తను పొరపాటును కూడా అనుకోకండి. నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తా. ఒకానొక నాడు ఒకానొక నాడు కళ్యాణ్ బాబు లోకేష్ బాబుని దుయ్యబట్టాడు, చంద్రబాబు నాయుడిని దుయ్యబట్టాడు.
అవును సార్.
అవునా?
అవును సార్.
ఇవాళ కూటమిలో ఎవరున్నారు?
మళ్ళీ కలిసిన సార్.
ఇంకొక మాట, ఇందిరాగాంధీ స్టేడియంలో విజయవాడలో నల్ల బ్యాడ్జీలు ధరించి స్టేడియం అంతా నిండిపోయే విధంగా జనాలు వచ్చి అందరూ కలిసి BJP ని, నరేంద్ర మోడీని దుయ్యబట్టి పారేశారు. అవునా?
Yes sir.
అప్పుడు నేను అన్నా, ఇవాళ ఏ నోళ్ళు అంటున్నాయో రేపు వాళ్లే ఆ నోళ్లే పొగట్టం పక్కన పెట్టు, భుజాన పెట్టుకొని మోస్తారు, ఇది కూడా చూస్తారు మీ అంతా అన్న. ఇవాళ జరుగుతుంది ఏంటి?
అదే సార్.
కాబట్టి రాజకీయంలో ఎప్పుడు శాశ్వతంగా కొట్టుకు చస్తా, అది రాజకీయం. రాజకీయం అన్న పదవీకాంక్ష ఉన్నప్పుడు ఎంతటికైనా సరే వెనకాడరు. ఇవాళ వీళ్ళు తిట్టుకుంటున్నారంటే ఎప్పుడు ఇలానే ఉంటారా? రేపు షర్మిలను జగన్ ఎప్పుడు అలానే ఉంటారా? పొరపాటు కూడా ఉండరు.
సార్ షర్మిల సార్.
రానున్న రోజుల్లో ఈ కూటమికి ఈ కూటమికి దెబ్బ కొట్టే విధంగా అవతల ఇంకొకటి ఏర్పడబోతోంది ఏర్పడబోతోంది బలం పెరుగుతుంది.
ఓహ్! ఆంధ్ర సార్.
ప్రభుత్వం గురించి మాట్లాడట్లా, ఎలక్షన్స్కి ముందు నేను గుర్తుంటేనండి అప్పుడు చెప్తా ఎప్పుడు చెప్పినట్టుగా రిజల్ట్ ఏంటో. కానీ చాలా చాలా సమీకరణాలు అవుతాయి. తెలుగుదేశంలో ఉన్నటువంటి కొంతమంది ఖచ్చితంగా అటువైపు వెళ్ళిపోతారు మధ్యలోనే, ఎన్నికల ముందే.
ఓకే.
కాబట్టి ఇక్కడ ఆ కూటమికి ధీటుగా ఒక బలం చేకూరబోతోంది.
అంటే అది కొ కొత్త పార్టీయా సార్?
ఇక్కడ ఆహా ఉన్న పార్టీలే
ఉన్న పార్టీలోనే ఈ పార్టీ నేతలు అందులోకెళ్ళారు.
ఖచ్చితంగా.
ఓకే.
ఇక్కడ తెలంగాణలో కూడా ఎవ్వరూ ఊహించని విధంగా రాజకీయ సమరంలో కొత్త సింహాలు బయటకు వస్తాయి ఖచ్చితంగా.
ఈ సంవత్సరమా సార్?
నాన్న నువ్వు చూడు, రానున్న ఎన్నికలు అంటే వచ్చే ఇరవై తొమ్మిది ఎన్నికలు, తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికలు దేశంలో జరగబోయే ఎన్నికల మీద ప్రభావం చూపిస్తుంది
ఓకే. ఓహో! మన తెలుగు రాష్ట్రాల్లో ప్రభావం.
ఖచ్చితంగా, ఎవరు ఊహించని విధంగా.
సార్.
నాన్న ఇప్పుడు ఒక మాట చెప్తా, గుర్తుపెట్టుకో. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, కరెక్ట్గా తొమ్మిది నెలలు అయిపోయింది. ఇంకొక ఐదు నెలలు దాటితే రేవంత్కి ఈ ఐదు నెలల తర్వాత పట్టుపగ్గాలు ఉండవు.
ఓకే. సీఎం పదవి.
ఈ ఐదు నెలల్లోనే తనకి ఇబ్బంది.
సార్.
ఈ ఐదు నెలలు దాటింది అంటే మళ్ళీ రేవంత్ తన యొక్క ప్రభుత్వ సామ్రాజ్యాన్ని తిరిగి పునర్నిర్మాణం చేసుకుంటాడు. నెక్స్ట్ రెండున్నర ఏళ్ళు కూడా ఎవరు అసలు వేరేగా ఉంటుంది.
సార్.
రెండు వేల ఇరవై ఏడు మార్చి తొమ్మిది తర్వాత జరగబోయే రాజకీయ సమీ సమీకరణాలు చాలా అసలు ఎవరు ఊహించరు, అట్లా ఉంటాయి, ఎవరు ఊహించలేరు.
ఓకే.
రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో జంపింగ్ చపాకులు ఎక్కువ అవుతాయి. అప్పుడు రేవంత్ మరింత బలంగా మారుతాడు ఇంకొక ఐదు నెలలు దాటితే.
ఎలా సాధ్యం సార్ అది?
చూస్తావుగా, నేను ఆనాడు చెప్పా, డిసెంబర్లో చెప్పా, ఇప్పుడు ప్రస్తుతం పదమూడు నుంచి పదహారు నెలలు రేవంత్ కష్టకాలం.
Sir.
ప్రతి నెల ఏదో ఒక ఇష్యూతో తలకాయ నొప్పి ఉంటూనే ఉంటుందన్న డిసెంబర్ నుంచి. Go back and check it. ప్రతి నెల ఏదో ఒక ఇష్యూతో తలనొప్పి వస్తూనే ఉంది. విపరీతంగా తిరుగుతారు ఢిల్లీకి అన్న, అదే జరిగింది. సమస్యలు వస్తాయి, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుంది రాష్ట్రంలో అల్లకల్లోలంతో అన్న, జరిగిందిగా. ఒక ఊరు ఊరే లేచిపోయింది మొన్న.
Sir.
So this is what I want to tell you. నారసింహుడి అనుగ్రహంతో చెప్పిన ఏ ఒక్కటి కాకుండా లేదు. అలాగే ప్రస్తుతం ఉన్న పరిస్థితి ఎలాగైనా అంతర్గతంగానే ఎలాగైనా సరే సీఎం మారితే బాగుంటుంది అనుకుంటున్న వాళ్ళకి అవకాశం అంటే అవకాశం ఇప్పుడు తగ్గింది. బట్ ఇంకొక నాలుగైదు నెలలు దాటితే మాత్రం రేవంత్ మరింత బలంగా మారిపోతాడు.
Okay.
ఏకపక్ష నిర్ణయం తీసుకోగలడు అప్పుడు. అది okay Bye, శుభం భూయాత్.
Thank you sir. Thank you so much.